భద్రాద్రి జిల్లా ఇల్లందు పట్టణంలోని కమ్యూనిటీ హాల్లో భారత కమ్యూనిస్టు పార్టీ పట్టణ 18వ మహాసభలో జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా పాల్గొని మాట్లాడారు. అర్హులందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు, ఐదారేళ్లుగా లేని పెన్షన్లు ఇప్పించేందుకు పార్టీ శ్రేణులు కృషి చేయాలి అని షాబీర్ పాషా తెలిపారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను కొంతవరకు అమలైనా మరికొన్ని అమలు చేయాల్సి ఉందన్నారు. ఇల్లందు నియోజకవర్గానికి సీతారామ ప్రాజెక్టు పాత డిజైన్ ప్రకారం 1,25,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా కృషి చేయాలి అని, బొగ్గు గనులకు పుట్టినిల్లు అయిన ఇల్లందు ప్రాంతంలో ఉపాధి అవకాశాలు లేకుండా ఉన్న పరిస్థితులను ప్రభుత్వం దృష్టి సారించాలి అని కోరారు. నూతన ఉపరితల గని ఏర్పాటు వలన నిర్వాసితులు అవుతున్న వారికి ఆర్ఆర్ ప్యాకేజీ అమలు చేయడంతో పాటు వారికి ఇంటి స్థలంలో ఇల్లు నిర్మించి ఇవ్వడంతో పాటు ఉద్యోగ అవకాశం కల్పించాలన్నారు. కమ్యూనిజం లేకుండా చేస్తానన్న నాయకులు మట్టిలో కలిసిపోయారని, కమ్యూనిస్టు పార్టీ ఓ సజీవమైన పార్టీ అని తెలిపారు. కార్యక్రమంలో మిరియాల రంగయ్య, కె సారయ్య, బందం నాగయ్య, పూర్తయిలయ్య, కొమరయ్య, బాస సీను, దేవరకొండ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అమరవీరులారా లాల్ సలాం, ఓ అమరవీరులారా లాల్ సలాం, ఓ అమరవీరులారా లాల్ సలాం. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
కానీ ప్రజల మధ్య అంతరాలు పెరిగిపోతా ఉన్నాయి, పేదరికం పెరిగిపోతా ఉంది, పేదలకు ధనికులకు మధ్య తీవ్రమైనటువంటి తేడా ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ 18వ ఇల్లందు మున్సిపల్ ఏరియా పట్టణ మహాసభని అమరజీవి, ఈ ప్రాంత ఉద్యమానికి అనేక సంవత్సరాలు నాయకత్వం వహించినటువంటి కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారి మెమోరియల్ హాల్లో మనం అందరం ఈనాడు ఏర్పాటు చేస్తాం. విదేశాంగ విధానంతో ఈ దేశంలో ఉన్నటువంటి మంచి వారసత్వాన్ని దెబ్బతీస్తున్న స్థితిని కూడా మనం చూస్తాం. ఆ నేపథ్యంలోనే ఇవాళ భారతదేశంలో కూడా మనం చూస్తా ఉన్నాం, అనేకమైనటువంటి దాడులు, ప్రజాస్వామికమైన దాడులు జరుగుతా ఉన్నాయి. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్తో ఉగ్రవాదం అంతమయ్యేదాకా యుద్ధం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రభుత్వం, ఆనాడు మన జాతీయ కార్యదర్శి నారాయణ గారు యుద్ధాన్ని లేనటువంటి స్థితిలోనే సమస్య పరిష్కారం కావాలని చాలా పెద్ద ఎత్తున విమర్శించారు. మేము చివరి దాకా టెర్రరిజాన్ని అంతం చేస్తా ఉన్నాం. కానీ ట్రంప్ ఒక మాట చెప్పడంగానే యుద్ధాన్ని సీజ్ ప్రకటించిన స్థితి చూశాం. అంటే భారతదేశం యొక్క రాజకీయ విదేశాంగ విధానం అమెరికన్ చేతిలో, ట్రంప్ చేతిలో ఉండటం ఇవాళ చాలా బాధాకరమైన అంశం. ఈ నేపథ్యంలోనే మన దేశం స్వతంత్రమైనటువంటి సర్వసత్తా కలిగినటువంటి అటువంటి మిలిటరీ ఉన్నటువంటి దేశం ఇవాళ. ఇక్కడ త్రివిధ దళాలు కూడా బలంగా ఉండి శత్రు దేశాల మీద పోరాడగలిగినటువంటి ఒక చైతన్యం ఉన్నటువంటి ఈ దేశం యొక్క నిర్ణయాలు స్వతంత్రంగా ఉండాలి తప్ప అమెరికాకు మరో దేశానికి లొంగిపోయే స్థితిలో లేనటువంటి విదేశాంగ విధానం మన దేశంలో కావాలని మనం కోరుతున్నాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కొంతమేరకు అమలై మిగతా హామీలు అమలు కావాల్సిందే. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, గతంలో పోడు భూముల జోలికి జోలి తీస్తే నేను మాట్లాడిన కేసీఆర్ నోటితోనే ఈ జిల్లాలో 151 ఎకరాలకు పట్టాలు ఇచ్చిన చరిత్ర ప్రజల యొక్క ఉద్యమానికి ఉంది. దానికి సిపిఐ అన్ని రాజకీయ పక్షాలని కలుపుకొని పోరాడి ఇవాళ ప్రధానంగా ఈ జిల్లాలో భూమి సమస్య పరిష్కారం కావాలి. ఈ జిల్లాలో ప్రజలు సాగు చేసుకున్న ప్రభుత్వ భూములు, పోడు భూములు, పంచరాయి భూములు గతంలో ధరణి ద్వారా గిరిజనులతో పాటు గిరిజనేతలకు పట్టాలు రాలేదు. ఇవాళ భూభారతి సమస్య దానికి పరిష్కారం చేయాలి. అదేవిధంగా ఇవాళ ఇల్లందు ప్రాంతం తీవ్రమైనటువంటి నిర్లక్ష్యానికి గురై తెలంగాణ వస్తే ఇల్లందు ముందుకు సాగుతుందని పోరాడినటువంటి ప్రాంతం. ఇల్లందు అంటే అనేక పోరాటాల కేంద్రం. కార్మిక వర్గ పోరాటాలకు, రైతాంగానికి, కూలీ ప్రజలకు, పేదల యొక్క పోరాట కేంద్రంగా ఇల్లందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మన తెలంగాణలో ప్రాంతం. ఈ మట్టిలోనే తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఉంది. కానీ ఈ ప్రాంతానికి అన్యాయం జరిగి సింగరేణి బొగ్గు గుర్తింపుల కేంద్రంగా ఉన్న ఇల్లందులో ఇవాళ ఉపాధి అవకాశాలు లేవు. ఇల్లందు ప్రాంతం అంతా నిర్వీర్యమైపోతున్న స్థితిలో గతంలో పెద్ద ఎత్తున పోరాడి ఈ నూతన ప్రభుత్వం ఇవాళ ఇల్లందు సమస్య మీద ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ముందుగా సీతారామ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గతంలో అలైన్మెంట్ మార్చి రోళ్లపాడు ద్వారా ఈ నియోజకవర్గానికి 1,21,300 ఎకరాలకు సాగునీరు లేదనే డిజైన్ మార్చారు. ఈ నియోజకవర్గంలో ఇలా టేకులపల్లి కానీ, ఇల్లందు కానీ, బయ్యారం కానీ, గార్ల కానీ దీనికి ఆనుకొని ఉన్నటువంటి పినపాక నియోజకవర్గం గుండాల, ఆరంపల్లి ఈ ప్రాంతాలకు నీళ్లు లేవు. సీతారామ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మన జిల్లా 7.5 లక్షల ఎకరాల్లో 1.5 లక్షల ఎకరాలే కొత్తగూడెం జిల్లా. ఇవాళ ఒక ఇల్లందే కాదు, ఆదివాసీ ఏజెన్సీ వెనుకబడినటువంటి ఈ జిల్లాకు అన్యాయం సాగుతా ఉందని గత 5-6 ఏళ్లుగా పోరాడుతూ ఉన్నాం. అది పినపాకైనా, ఇల్లందైనా, కొత్తగూడెమైనా, అశ్వారావుపేటైనా పద అన్యాయం జరుగుతాం. ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి వచ్చినారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యులు సాంప్రదాయ ద్వారా వారి దృష్టిలో తీస్తే ఇవాళ 1000 కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ మంజూరు చేశారు. కానీ ఇల్లందు ప్రాంతానికి ఏదైతే ఉందో రోళ్లపాడు రిజర్వాయర్ని పనిచేయడం ద్వారా పాత అలైన్మెంట్ ప్రకారం ఈ 1,21,000 ఎకరాలకు సాగునీరు అందించాల్సిందే. ఇవాళ ఇల్లందు మొత్తం కూడా నిర్వాసితుల ప్రాంతమే. మనని ఇక్కడ ఇంకొక ఓసీ అన్న భూగర్భ బొగ్గు కావాలని పోరాడతాం. చివరికి ఓసీ వస్తాం. ఆ ఓసీ ఏదైతే నివాస ప్రాంతాలు ఉన్నాయో అనేక ఏళ్ల నుంచి ఇక్కడ ప్రజలు బతుకుతా ఉన్నారు. వారికి ఆధార్ ప్యాకేజ్ మేము ఇయ్యం, ఇంటికి ఇల్లు ఇయ్యం, స్థలం ఇయ్యమంటే సాధ్యం కాదు. ఇల్లందు పట్టణ మహాసభ ద్వారా మేము తీర్మానం కూడా చేసుకోబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఎక్కడైతే ఓపెన్ కాస్ట్ వస్తా ఉందో ఆ ఓపెన్ కాస్ట్ ప్రభావిత ప్రాంతంలో నివాసం ఉంటున్న వాళ్ళు, వాళ్ళు కోటర్లో ఉన్నారా ప్రైవేట్లో సంబంధం లేదు, వాళ్ళందరికీ ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వాలి, ఇంటి స్థలం ఇవ్వాలి, వాళ్ళకి ఇల్లు కట్టించాలి, రానున్న ఓసీలో ఉపాధి కల్పించాలి. ఈ సమస్య మీద న్యాయం చేయకుండా మేము దౌర్జన్యంగా ముందుకు సాగుతూ ఉంటే ఆ ప్రజల పక్షాన గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ కలిసి వచ్చే రాజకీయ పార్టీలతోని ఆ ప్రజలకు న్యాయపక్షం అంతిమంగా ప్రజలతో మరింత లీనమండి కలవేలిపోవాలని మన జాతీయ కార్యదర్శి పిలుపు. అందుకని 100 ఏళ్ల సందర్భంగా మన నాయకత్వం మనందరం, నాతో సహా మరి రాష్ట్ర నాయకులతో సహా మనందరం పార్టీ నాయకులకు దిశానిర్దేశంతో పాటు మనం గ్రామాలకు పోవాలి, బస్తీలకు పోవాలి, కార్మిక వర్గం యొక్క పని ప్రదేశాలకు పోవాలి, అక్కడ మనం పరిశీలన చేయాలి, వాళ్ళతో కలిసి పనిచేయాలి. తద్వారా ప్రజలతో మమేకమైనటువంటి పార్టీగా సిపిఐ తీర్చిదిద్దడమే 100 ఏళ్ల సందర్భంగా మనం ఇచ్చే పిలుపు. అందుకని ఆ కర్తవ్యంలో మనం ముందుకు సాగుదాం. అందుకని 100 ఏళ్ల కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ ఈ దేశంలో వెనక్కి పోలేదు. కమ్యూనిజం లేకుండా చేస్తారని, సిపిఐ లేకుండా చేస్తారని అనేక శక్తులు, వ్యక్తులు, నాయకులు మట్టిలో కలిసిపోయారు. ఇవాళ మన మధ్యలో లేదు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో, ఇల్లందు ప్రాంతంలో, ఈ జిల్లాలో ఇవాళ సజీవమైన రాజకీయ పార్టీగా ఉన్నది. సరే, ఒకనాడు 100 స్పీడ్తో మనం పోవచ్చు, ఇవాళ 70తోనే పోవచ్చు, 60తోనే పోవచ్చు, రేపు మళ్ళీ 120 పోవచ్చు, అది అప్రస్తుతం. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఒక సజీవమైన రాజకీయ పార్టీగా ఉన్నది. అనేక వైరుధ్యాలు ఉండొచ్చు, భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ కమ్యూనిస్ట్ పార్టీ యొక్క కార్యక్రమం కానీ దీని యొక్క ఎజెండా కానీ ప్రజల నుంచి దూరం కాలేదు. అందుకని ఇవాళ మన నాయకులు, కార్యకర్తలు అందరం ప్రజల సమస్యలను కూడా ఇవాళ అందరికీ రేషన్ కార్డులు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి. మేము ఇల్లు ఇస్తాం, ఏ ఎవరు ప్రభుత్వాలు ఎర్రజెండా యొక్క పోరాటమే ఇవాళ ప్రజలు ఎర్రజెండా నాయకులతో సాగించిన పోరాటం ఫలితంగానే ఏ గవర్నమెంట్ కానీ మేము ఈ సంక్షేమం చేస్తున్నాం. పోగుపడినటువంటి డబ్బులు తిరిగి ప్రజలకు కొన్ని చేరకపోతే ఈ ప్రజలు ఊరుకోరు, పోరాడతారనేటటువంటి విషయాన్ని గల ప్రభుత్వానికి ఎట్లా తెలిసింది? ఎర్రజెండా నాయకత్వం తెలిసింది. అందుకని కమ్యూనిస్ట్ పార్టీగా వీటన్నిటిని మనం పనిచేయాలి. అర్హులైన పేదలకు రేషన్ కార్డు రావాలి, ఇందిరమ్మ ఇల్లు అర్హులైన పేదలకు రావాలి, పెన్షన్ 5-6 ఏళ్ల నుంచి పెన్షన్ లేవు, అవి రావాలి.
ఇతర కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు, హాస్పిటల్లో పనిచేసేవారు, ఆశా, అంగన్వాడీ, బీజేపీ హమాలీలు, భవన నిర్మాణ కార్మికులు, సింగరేణి కార్మికులు, ఇతర ప్రభుత్వ రంగంలో జీవో నెంబర్ 22ని అమలు చేయమంటా ఉన్నాం. కొత్త వేతనాలు తీసుకురమ్మంటా ఉన్నాం. ఈ ప్రభుత్వం దృష్టికి అసెంబ్లీలో కానీ మన ముఖ్యమంత్రి గారి దృష్టికి మనం తీసుకెళ్ళాం. గౌరవనీయ నూతన కనీస వేతన చట్టాన్ని అమలు తీసుకొస్తామని చెప్తాం.